Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల, ఈ దినము వాగ్దానమైనటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుదాం. పర్వతాలు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైనటువంటి నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఇలా చూడండి, ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈరోజు ఎన్నో కుటుంబాల్లో మనం గమనించినట్లయితే పర్వతాలు లాంటి శ్రమలు వారి జీవితాల్లో వారు అనుభవిస్తూ ఉన్నారనమాట. ఎన్నో మెట్టలు అంటే పర్వతాలు, మెట్టలు అనేటివి పెద్ద పెద్ద స్థిరమైనటువంటి పరిస్థితులు అనమాట. అలాంటివి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ఇదైపోతూ ఉంటాయి అనమాట. అలాంటి పరిస్థితులలో కూడా కొన్ని కొన్నిసార్లు స్థిరంగా ఉన్న కుటుంబాలు కూడా కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఆయన అంటూ ఉన్నాడు ఏంటంటే, నా కృప నిన్ను విడిచిపోదు. ఈ రోజు కొన్ని కొన్ని కుటుంబాలు మనం గమనించినట్లయితే ఈ వరదల వల్ల ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి అన్నమాట. ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయారు, ఎన్నో కుటుంబాలు మరి ఆస్తి నష్టం జరిగింది, ఎన్నో కుటుంబాలు మరి వర్షం కారణంగా వారి యొక్క గృహాలను చాలా మంది కోల్పోయినట్లుగా, వారి యొక్క వస్తువులు చాలా మంది కోల్పోయినట్లుగా ఎన్నో కుటుంబాలు చాలా బాధాకరమైనటువంటి హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఈ సమాజంలో మనం చూస్తూ ఉన్న బిడ్డలారా. ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, వారి యొక్క వాహనాలు కూడా ఖరాబ్ అయిపోయి ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా గృహాల్లో ఉన్నటువంటి వస్తువులు కూడా ఎంతో మంది వారు మరి ఆ పాడైపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, వారి యొక్క కుటుంబాలు దర్శించినప్పుడు, వారిని సందర్శించినప్పుడు వారి నుండి వచ్చేటువంటి మాటలు ఏంటంటే, దేవుడు మాకు అన్యాయం చేశాడు, మేమెంతో నష్టపోయామమ్మా, మేమెంతో బాధపడుతున్నాము, ఎంతగానో మేము కష్టపడి కొనుక్కున్నటువంటి వస్తువులు ఈ రోజు నేలమట్టం అయిపోయాయి, మేము ఈ వరదల కారణంగా, ఈ వర్షాల కారణంగా ఎంతగానో మేము నష్టానికి గురైపోయామని చెప్పి కొంతమంది వారు బాధపడుతూ ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు దేవుని యొక్క వాక్యం గుర్తొచ్చింది బిడ్డలారా. ఈ యొక్క వాక్యాన్ని చూడండి, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా సరే ఆయన కృప మనల్ని విడిచిపోదంట దేవుని బిడ్డలారా. అలాంటి భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో మన జీవితాలు చుట్టుముడుతూ ఉంటే కొన్ని కొన్నిసార్లు, మన కుటుంబాలు చుట్టుముడుతూ ఉంటే కొన్ని కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితులు మనల్ని ఎంతగానో వెంటాడుతూ ఉంటే దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి శ్రమల గుంట దేవుడు మనల్ని తీసుకెళ్తూ ఉంటాడు అనమాట. అలాంటి పరిస్థితులలో ఆయన అంటున్నాడు, నిన్ను ఇబ్బందుల కొలుములో వేస్తాను అంటున్నాడు అనమాట. ఇబ్బందుల కొలుములో వేసినా సరే ఆయన అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఇలాంటి కష్టకాలంలో మనతో ఉన్నటువంటి స్నేహితులు మనల్ని విడిచిపెడతారు, మనతో ఉన్న బంధువులు మనల్ని విడిచిపెడతారు. ఎవ్వరు నిన్ను విడిచినా సరే, ఎవ్వరు నిన్ను దూరం పెట్టినా సరే, నేను నిన్ను దూరం పెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు దేవుడు పెట్టారు. పిల్లలు చూడండి, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు కదండి మన దేవుడు. నిజంగా మనుషుల ప్రేమ కొంత మాత్రమే, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనదండి. దేవుని ప్రేమ చిరకాలం మనతో ఉంటూ ఉందన్నమాట. చూడండి, ఇంకా ఆయన అంటున్నాడు, సమాధాన విషయమైనటువంటి నా నిబంధన నీకు తొలగిపోదు, అవి నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఆయన అంటున్నాడు, అయినా మనకి ఎలాంటి దేవుడు తెలుసా? మనకు సమాధానాన్ని కలిగించేటువంటి దేవుడు అంట, మనకు నెమ్మదిని పుట్టించేటువంటి దేవుడు అనమాట. ఈ రోజు ఎన్ని గృహాలకు మేము సందర్శించినప్పుడు, కొంతమంది కుటుంబాల దగ్గరికి వెళ్ళినప్పుడు వారి హృదయాలలో, వారి జీవితాలలో, వారి కుటుంబాలలో సమాధానం ఉండదు దేవుడు పెట్టారు. కానీ మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? మన దేవుడు సమాధానములకు అధిపతి అయినటువంటి దేవుడు అనమాట. ఆయన సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు. మన దేవుడు అన్ని రీతులుగా ఉన్నటువంటి దేవుడు అనమాట. ఆయన అంటున్నాడు, సమాధాన విషయమైనటువంటి నా నిబంధన తొలగిపోదు. నీతో దేవుడు ఈ సంవత్సర కాలంలో ఏది ప్రామిస్ చేశాడో ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లా సరే నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు దేవుడు బిడ్డలారా. అంటే ఎంత భయంకరమైన క్లిష్ట మార్గాలు గుండా నువ్వు ప్రయాణిస్తున్నా సరే, ఇలాంటి పరిస్థితులల్లా దేవుడు నీతో ఉంటాడంట, నీ కుటుంబంతో ఉంటాడంట. ఆయన కృప చాటున, ఆయన కృపలో నిన్ను దాచి ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడంట. చూడండి, సమాధాన విషయం నా నిబంధన తొలగిపోదు. దేవుడు నీతో ఏం ప్రామిస్ చేశాడో, దేవుడు నీతో ఏది వాగ్దానాలు చేశాడో, నీకు దేవుడు నీకు ఇచ్చినటువంటి నీ కుటుంబ విషయం గురించి కానీ, నీ బిడ్డల విషయం గురించి కానీ, దేవుడు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చి దేవుడు నీతో మాట్లాడుతూ వచ్చాడో ఆ వాగ్దానపరమైనటువంటి మాటలు కూడా తొలగిపోవు అని చెప్తూ ఉన్నాడు అనమాట. చూడండి, ఇంకంటూ ఉన్నాడు, అవి నీ యందు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీతో మాట్లాడుతున్నాడు ఆయన. చూడండి, నీ యందు ఆయన జాలి పడుతూ ఉన్నాడంట, నీ మీద ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్నాడంట, నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క ప్రేమ కొంతకాలమే, మనుషుల యొక్క మాటలు ఆదరణకరమైన మాటలు కొద్దిసేపు మాత్రమే ఉంటాయి. కానీ మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? సమాధానకరమైనటువంటి దేవుడు. మన దేవుడు జాలి చూపించేవాడు, మన మీద ప్రేమను చూపించేవాడు, మన మీద కనికరాన్ని చూపించేవాడు, మన మీద దయను చూపించే దేవుడు. అలాంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పర్వతాల లాంటి శ్రమలు వచ్చినా, మెట్టల్లాంటి శ్రమలు తొలగిపోయినా సరే నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు దేవుని బిడ్డలారా. కనుక ఎంత క్లిష్టకరమైనటువంటి మార్గాలు గుండా నువ్వు ప్రయాణిస్తున్నా దేవుడు నీతో ఉన్నాడు, నీ కుటుంబంతో ఉన్నాడు, నీ బిడ్డలతో ఉన్నాడు. ఆయన కృప చాటున నిన్ను దాచి కాపాడుతూ ఉన్నాడు. ఆయన కృపలో నువ్వు ఉన్నావన్న సంగతి నువ్వు మర్చిపోదు దేవుని బిడ్డలారా. ఇలాంటి పరిస్థితులలో అందరూ మమ్మల్ని విడిచేశారు, మా బంధువులు రావట్లేదు మమ్మల్ని పలకరించడానికి, నా ఫ్రెండ్స్ రావట్లేదు నన్ను పలకరించడానికి, నా ఆత్మీయులు రావట్లేదు నన్ను పలకరించడానికి, నా సంఘస్థులు రావట్లేదు నన్ను పలకరించడానికి, నా రక్త సంబంధం నన్ను పలకరించడానికి రావట్లేదు, ఇలాంటి క్లిష్టకరమైనటువంటి మార్గాలు గుండా నేను ఉన్నాను కదా అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. కానీ ఎవరు మర్చినా, ఎవరు నీతో మాట్లాడకపోయినా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మీద విశ్వాసం ఉంచు. నీ యందు ఆయన ఎలాంటి వాగ్దానపూర్వకమైన మాటలు దేవుడు నీకు ఇచ్చాడో ఆ మాటలు నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ హృదయంలోనికి తెచ్చుకో. నువ్వు ఎలాంటి పరిస్థితులు ప్రయాణిస్తున్నావో, ఈ సంవత్సర కాలంలో దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈ నూతన సంవత్సరంలో నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, నాకు ఇది సహాయం చేశాడు, నాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడాడని ఆ వాగ్దాన పరమైన మాటలు నువ్వు నెమరు వేసుకొని, నా దేవుడు నాతో ఉన్నాడు, నా కుటుంబంతో, నా బిడ్డలతో ఉన్నాడు, ఈ అల్పకాలమైనటువంటి శ్రమలో నేను ఎందుకు కృంగిపోవాలి, ఈ అల్పకాలమైనటువంటి శ్రమలో నేను ఎందుకు బలహీనరాలు కావాలి, ఈ అల్పకాలమైనటువంటి శ్రమలో నేను ఎందుకు నిరుత్సాహపడాలి, ఈ అల్పకాలమైనటువంటి శ్రమలు గుండా నేను ప్రయాణిస్తున్నాను, ఇవి నాకు ఎంతకాలం ఉంటాయి, కొంతకాలమే నాతో ఉంటాయి అని చెప్పేసి నువ్వు కృంగిపోకుండా ధైర్యంగా ఉండి దేవుని వైపు నువ్వు చూస్తే ఆ జాలి కలిగినటువంటి దేవుడు నీకు సమాధానాన్ని కలగచేసి, నీకు నిబ్బరాన్ని కలగచేసి, నీ మీద కృప చూపించి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ధైర్యంగా ఉండండి. దేవుడి మాట దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కనికరించండి నాయన. అయ్యా, ఎవరికి సమాధానం లేదో ప్రభా, ఈరోజు ఎంతో క్లిష్టకరమైనటువంటి పరిస్థితి గుండా ప్రయాణిస్తూ ఉన్నారు ప్రభా. ఈ వరదల కారణంగా ఎన్నో కుటుంబాలు ధ్వంసమయ్యాయి ప్రభా, ఆస్తి నష్టం జరిగింది నా ప్రభా. అలాంటి బిడ్డల విషయంలో నాయన మీరు కనికరాన్ని చూపించండి, దయను చూపించండి, జాలి చూపించండి ప్రభా. వారి మీద, వారి బిడ్డల మీద నీ కృపను విస్తరింపచేతండి. నీకు వందనాలు. బిడ్డలందరినీ బలపరచండి ప్రభా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి వారిని ఆదరించి, ఈ మాటలు విన్న ప్రతి వారిని దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈ మాటలు మీకు మేలుకరంగా, ప్రయోజనకరంగా మీకు ఉన్నట్లయితే ఈ యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులకి ఈ విషయాలు మీరు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.